Welcome to Shynu's kitchen. ఈరోజు మనం వచ్చేసి ఏంటంటే చికెన్ గ్రేవీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం ఒక 2 kgs చికెన్ని మంచి చక్కగా కడిగేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు. చికెన్ కడిగేప్పుడు కూడా కాస్త ఉప్పు వేస్తే మనకు స్మెల్ అనేది రాకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకొని ఒక 1 స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కాస్త చిల్లీ పౌడర్ ఒక 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. 2-3 స్పూన్స్. మీ కారం తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కాస్త పెరుగు అనేది కాస్త ఒక 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా చికెన్కి పట్టేట్టు కలుపుకోవాలండి నీట్గా. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపెట్టుకొని మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. చికెన్ అనేది మొత్తం ఇలా అన్నీ కలిపి మ్యారినేట్ చేసుకుంటే పీస్ అనేది చప్పగా ఉండకుండా మొత్తం ఉప్పు కారం పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది మసాలా చికెన్ కోసం నేను ఇవాళ చికెన్ని ప్రిపేర్ చేస్తున్నాను, మసాలా చికెన్ కర్రీ. ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక 2 బగారా ఆకులు, కాస్త గసగసాలు, సాజీరా, 2 లవంగాలు వేసి కాస్త చిటపటలాడాక 4 పచ్చిమిర్చీలు, అలాగే 4 ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చీలు బాగా ఫ్రై అవ్వాలండి విధంగా.
ఆనియన్స్ నేను ఒక 2-3 ఆనియన్స్ వేసాను. మనం గ్రేవీలో కూడా ఆనియన్ పేస్ట్ వేస్తాం కాబట్టి ఆనియన్స్ తక్కువ వేసుకున్నా కూడా పర్లేదండి. మనం గ్రేవీలో ఆనియన్స్ వేస్తాం కాబట్టి పోపులో ఒక 2 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి వేగనిద్దాం. అది ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసి పక్కన పెడుతున్నాం. చూడండి ఎంత చక్కగా మ్యారినేట్ అయిపోయిందో చికెన్ అనేది. ఒక 15 నిమిషాలు నేను అన్ని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసాను చికెన్. ఇలా చేయడం వల్ల ఏంటంటే ముక్కకి ఉప్పు కారం అనేది మంచిగా పట్టేసి టేస్ట్ అనేది బాగా వస్తుంది చికెన్ పీస్. ఒకే విధంగా ఫ్రై అయిపోయింది. కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని, ఫ్లేమ్ అడ్జస్ట్ చేసి. ఈ బేలీ వేస్తే ఏంటంటే చికెన్ మంచి ఫ్లేవర్ వస్తుందండి. మామూలుగా బగారా రైస్లో వేస్తారు, నేనైతే కర్రీలో కూడా వేస్తాను, మంచి ఫ్లేవర్ వస్తుంది దాంతో బగారాకుతో వేసి కాస్త ఫ్రై అయ్యాక చికెన్ వేసుకోవడమే. చికెన్లోనే మనం అన్నీ కలిపేసుకున్నాం కాబట్టి ఏం వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే చిటికెడు పసుపు, కాస్త పసుపు వేస్తే కలర్ అనేది మనకి మంచిగా వస్తుంది curry. Pinch of salt, sorry haldi, కాస్త పసుపు వేసి మొత్తం కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి, ఆనియన్స్ పచ్చిమిర్చి అని, అప్పుడే మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకే, చూసారు కదా మొత్తం ఫ్రై అయిపోయింది. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోయాక ఆనియన్స్ చూడండి గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసాయి ఆల్రెడీ. కాస్త ఫ్రై అయ్యాక మనం చికెన్ వేసేసుకుందాం, యాడ్ చేసుకుందాం. మనం కలిపెట్టుకున్న చికెన్ అంతా చికెన్ వేసుకుని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకుందాం.
ఈ విధంగా మొత్తం చికెన్ అంతా ఒకసారి కలిపేసుకుని ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్ని చికెన్ పీసెస్కి పట్టేలాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్నాక ఈ విధంగా కలిపెట్టేసి దానిపై లిడ్ పెట్టేసేయాలి. కలిపి మూత పెట్టేసుకుని పెట్టేసి వెంటనే మళ్ళీ మసాలా కోసం ట్రై చేసుకున్నాం. ఓకే అండి, చికెన్ వేసేసాక మళ్ళీ సైమల్టేనియస్లీ ఇంకొక ప్యాన్ పెట్టేసి అందులో 4 ఇలాచీ, 2 దాల్చిన చెక్క, 4 మిరియాలు, ఒక 5-6 లవంగాలు, గసగసాలు, సాజీరా ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నా మసాలా కోసం. కాస్త ధనియాలు యాడ్ చేసుకోవాలండి. ధనియాలు, గసగసాలు, కాస్త సాజీరా, 4 లవంగాలు, 4 ఇలాచీ అన్నీ డ్రై రోస్ట్, ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి ఈ మసాలాలని. మనం చికెన్ ఫ్రై అయ్యేంత లోపల మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుంటే మనకు టైం కూడా సేఫ్ అయిపోతుంది, ఈజీ అయిపోతుంది. ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. మనకు అప్పటికప్పుడు ఫ్రెష్గా వేస్తే ఏంటంటే మంచి మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది కర్రీకి. ఆయిల్ ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుందండి మసాలా. మనం స్టోర్ చేసింది వేసిన దానికన్నా అప్పటికప్పుడు ఫ్రై చేసి వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి, చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ అనేది. ఓకే, ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా అన్నీ ఫ్రై అయ్యాక దీన్ని పౌడర్ చేసుకోవాలి. ధనియాలు ఇవన్నీ ఫ్రై అయిపోయాయి చక్కగా, దీన్ని తీసేద్దాం. మసాలాలని డ్రై రోస్ట్ చేశాక అదే ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసి కొంచెం ఆయిల్ వేసి అందులో ఆయిల్ వేడయ్యాక కాస్త ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు అంటే మనకి గ్రేవీ కోసం అండి. కాస్త ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి.
కాస్త ఉల్లిపాయ అటు ఇటు ఫ్రై అయ్యాక ఇందులోనే టమాటా యాడ్ చేసుకొని అది కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ చేశాక ఈ ఆనియన్ టమాటా పేస్ట్ కూడా అదే మిక్సీ జార్లో వేసేసుకుంటే మనకి అయిపోయిందండి. ఈ విధంగా ఆనియన్స్ వేసి కాస్త ఫ్రై అయ్యాక అందులో 4 టమాటాలు కట్ చేస్తానండి. 4 టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అవ్వనిద్దాం. ఓకే, టమాటా ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి కాస్త కాసేపు. ఈ ఫ్రై అయ్యేలోపు మనం పౌడర్ చేసి పెట్టేసుకుందాం. ఓకేనా, టమాటా ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఫ్రై అయ్యాక కాస్త చల్లారి పెట్టుకున్నాం, ఇవి పేస్ట్ చేసుకుందాం. ఓకే అండి, చికెన్ ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది, బాగా కుక్ అయింది. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయ్యాక మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేద్దాం. మొత్తం ఫ్రై అయిపోయింది చూడండి. మనం ఇందాక మసాలా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఇలా పొడి చేసుకొని ఇది కాస్త యాడ్ చేసుకోవాలి మసాలా. ఈ మసాలా పౌడర్ యాడ్ చేసుకొని కాస్త ఒకసారి కలిపేసి అందులోనే మనం మళ్ళీ గ్రేవీ కోసం రోస్ట్ చేసుకున్నాం కదా టమాటా ఆనియన్ పేస్ట్, అది కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇక టమాటా ఆనియన్ పేస్ట్ అనేది ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా మొత్తం అంత చికెన్కి అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత చక్కగా వస్తుందో. ఓకే, ఈ విధంగా మొత్తం టమాటా పేస్ట్ అంతా వేసి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. టమాటా ఆనియన్ పేస్ట్ వేసాక చూడండి కర్రీ అనేది ఇలా మొత్తం కుక్ అయిపోయింది. ఈ టైంలో మనం సాల్ట్ తక్కువ ఉన్నా కూడా సాల్ట్ యాడ్ చేసుకుని పీస్ బాయిల్ అయిందో లేదో ఒకసారి చూసి మనం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది. అయిపోయిందని ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. టేస్ట్ కూడా నాకు చాలా కరెక్ట్ ఉంది, సాల్ట్ ఏం పడదండి. ఓకే, ఒకసారి కలిపేసుకొని లాస్ట్లో ఫైనల్లో కొత్తిమీర చల్లుకోవడం. కొత్తిమీర యాడ్ చేసి ఒక 2 మినిట్స్ తర్వాత దించేసేస్తే రెడీ.
చూడండి, చక్కగా ఉడికిపోయింది మనకు గ్రేవీ అనేది. గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, చూసారు కదా ప్రాసెస్ అంతా. చికెన్ అంతా అయిపోయినాక ఫైనల్లీ ఇలా వచ్చింది. నేను డిష్ అవుట్ సర్వ్ అవుట్ చేశాను. చాలా గ్రేవీగా మంచి టేస్టీగా ఉంది. సో ఇది పూరికి, బగారా రైస్కి, దేనికైనా చపాతీస్కి చాలా మంచి కాంబినేషన్ అండి. మీరు ట్రై చేయండి, ప్రిపేర్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. Okay, thank you for watching and subscribe my channel, share my channel.